Audio Jungle.
Eluru జిల్లా లింగపాలెం మండలం ధర్మాజిగూడెం సొసైటీ చైర్మన్గా ఎన్నుకోబడిన నిమ్మగడ్డ సుధాకర్ మరియు కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ గుత్తా సాయి సత్య వరప్రసాద్, సీనియర్ నాయకులు నందిగం సీతారాం తిలక్, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలకు, గౌరవనీయులు రోషన్ కుమార్ గారికి, పెదబాబు గారికి, చిన్నబాబు గారికి, కొండల గారికి నమస్కారం. బీజేపీ కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి అందరికీ నమస్కారం. నాకు ఫస్ట్ టైం మైక్ పట్టుకోవడానికి అవకాశం ఇచ్చిన ధర్మాజిగూడెం, కర్రాయిగూడెం, ఐప్రాజ్గూడెం, కొండజర్ల ఈ నాలుగు గ్రామాలకి నేను ఎప్పుడూ రుణపడి ఉన్నాను. నేను ఎప్పుడు ఇదిగా మాట్లాడేది కాదు, ఒక చిన్న మాట. ఎమ్మెల్యే గారు నేను ఇచ్చేస్తానని చెప్పి నా మీద నమ్మకంతో నాకు ఇచ్చేసారు. నేను ఎప్పుడూ అది నిలబెట్టుకుంటాను. ఉంటా.
వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందున్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన గ్రామస్తులకి, మీడియా మిత్రులకి అందరూ కూడా నాకు నమస్కారం. సో ఎమ్మెల్యే గెలిచిన తర్వాత సంవత్సరం తర్వాత మరి సొంత గ్రామంలో ఫస్ట్ స్వేరింగ్ ఇన్ సెరమనీకి వచ్చినందుకు నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఈ రోజున ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఈ యొక్క ధర్మాజిగూడెం సొసైటీకి చైర్మన్ గారికి, అలాగే ఇద్దరు డైరెక్టర్స్ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, I mean congratulation చెప్తున్నాను. సో మీతో ఫస్ట్ స్టార్ట్ చేశాను. సో మీరు యొక్క సొసైటీని ఒక మంచి పేరు తీసుకురావాలి, మరి ఒక రోల్ మోడల్ సొసైటీలో ఉండేలాగా మీరందరూ కృషి చేయాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతున్నాను. మరి పెద్దలందరూ కూడా చెప్పారు, మరి ఈ యొక్క సొసైటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, గతంలో ఈ యొక్క సొసైటీని మరి చాలా మంది పెద్దలు నడిపించారు, మరి చాలా బాగా చేశారు. మరి అదే క్రమంలో మీరు కూడా కొత్తగా ఎన్నికైన ప్యానెల్ మరి వారి యొక్క సలహాలు సూచనలు తీసుకుంటూ ఈ యొక్క సొసైటీని మరి రైతులకి మరింత లాభసాటిగా చేస్తూ సొసైటీని ఎప్పుడు కూడా ముందంజలో ఉంచేలాగా మీరు కృషి చేయాలని చెప్పి మరి యొక్క యొక్క ప్యాక్స్ అందరూ కూడా మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇది చాలా రెస్పాన్సిబిలిటీతో కూడిన ఒక పెద్ద జాబ్ ఇది. ఎందుకంటే ఇందాక చూసాం మనం ఎన్ని లోన్స్ ఉన్నాయి, తర్వాత ఎన్ని మనకి రావాల్సి ఉన్నాయి, ఎన్ని కట్టాల్సి ఉన్నాయి చూసాం. అన్నీ కూడా కోర్టులోనే ఉంది. మరి ఫైనాన్స్ సంబంధించిన విషయం కాబట్టి ఫైనాన్స్తో ఎప్పుడు కూడా డీల్ చేస్తున్నప్పుడు అది కత్తి మీద సాములే ఉంటుంది. సో అవతల వారు మరి వేలెత్తి చూపించకుండా ఈ యొక్క సొసైటీని లాభసాటిలో నడుపుతూ అందరు రైతులు కూడా మరి సమన్వయం చేసుకుంటూ మీరు కలిసికట్టుగా పనిచేసి ఈ యొక్క సొసైటీ ధర్మారంలో మనం ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నందుకు మంచి పేరు, రోల్ మోడల్గా చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మరి చింతలపూడి నియోజకవర్గం వ్యవసాయం సంబంధించి మరి ఎక్కువ మంది ఉంటారు కాబట్టి మొన్న మనం చూసాం కూడా అన్నదాత సుఖీభవ కింద మరి చింతలపూడి నియోజకవర్గానికి ముప్పై ఆరు వేలు పైగా రైతులు ఉంటే దాదాపు పాతి కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ మొదటి మొదటి విడతగా ఏడు వేల రూపాయలు మీ అకౌంట్లో వేయడం జరిగింది. అలాగే రాబోయే రెండు విడతల్లో కూడా మరి మొత్తం వేసి ఏదైతే ఏడాదికి ఇరవై వేల ఆర్థిక సాయం చేస్తామన్నామో అది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మరి ఆధ్వర్యంలో పిఎం కిసాన్ కింద, అలాగే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో సాయంతో మిగతా ఐదు వేలు కలిపి మూడు దఫాలుగా ఇరవై వేల రూపాయలు మీకు ఆర్థిక సాయం కూడా మరి వేయబోతా ఉంది ఈ కుటుంబ ప్రభుత్వం. మరి ఇంత మంచి పనులు చేసుకుంటూ ముందుకెళ్తున్న కుటుంబ ప్రభుత్వాన్ని మీరు ఎప్పుడు కూడా ఆస్వాదించాలి. మరి ఇందాక చెప్పినట్టు స్వామి గారు రేపు ఆగస్ట్ పదిహేను నుంచి స్త్రీ శక్తి మహిళలకి ఏదో ఒక గ్రామం నుంచి ఒక ఇంకో గ్రామానికి వెళ్ళడం కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా కూడా మీరు ఫ్రీగా మహిళలు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయొచ్చు. సో దీని అందరూ కూడా మీరు మరి సద్వినియోగం చేసుకోండి. ఈ రోజులో చూస్తున్నాం మనం ఇక్కడ నుంచి ఏలూరుకి వెళ్ళాలన్నా విజయవాడ వెళ్ళాలన్నా కూడా మరి బస్సులో మనకి ఎంత ఖర్చు అవుతుంది. మరి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారు దూరదృష్టి ఆలోచించి మరి మహిళలు ఎప్పుడైతే వారికి ఆర్థిక స్వాతంత్రం వస్తుందో, వారు బయటికి వెళ్ళి ఎప్పుడైతే పనులు చేసుకోగలుగుతారో అప్పుడు నిజంగా మనకి అభివృద్ధి చెందినట్టుగా ప్రతి ప్రతి విషయం కూడా చెప్తా ఉంటారు. దాంట్లో మీకు ఈరోజు స్త్రీ స్త్రీ శక్తి కింద ఉచిత బస్సు మీకు ఇస్తుంది కాబట్టి ఇంకా మీకు ఎక్కువ స్వాతంత్రం వచ్చింది. మీరు ఎక్కడికి పని చేసుకోవాలన్నా కూడా టికెట్కి ఇంత అవుతుంది అంత అవుతుంది అనే ఇబ్బంది లేకుండా మీరు మీ యొక్క కుటుంబాన్ని పోషించడానికి ఇది ఒక మంచి అవకాశం. అలాగని చెప్పి మరి ఇంట్లో గొడవ పడితే భర్తలతోటి అత్తలతోటి బస్సు ఎక్కి వెళ్ళడం కాదు, అది గుర్తుంచుకోండి. రేపు ఆ మన కొలుసు పార్థసారథి గారు మినిస్టర్ గారు మనకి చింతలపూడికి ఒక బస్సు పంపిస్తున్నారు. మరి ఆ బస్సులో మహిళలందరూ కూడా ఎక్కి మరి ఫ్రీ టికెట్ తీసుకొని మరి ఇక్కడ నుంచి ఏలూరు వెళ్ళి అక్కడి నుంచి మిగతా వాళ్ళతో కలిపి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేపు సాయంత్రం ఐదింటికి మరి దీన్ని స్టార్ట్ చేస్తారు. అప్పుడు ఈ బస్సులన్నీ కలిసి ద్వారకా తిరుమల వెళ్ళి మరి అక్కడి నుంచి కూడా అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పని ప్రభుత్వానికి. కానీ ఏదైతే సూపర్ సిక్స్ లో హామీ ఇచ్చారో అది కూడా మరి రేపు పదిహేనో తారీఖుకి ఈ యొక్క స్త్రీ శక్తి కింద మనము ఇవ్వబోతున్నాము. అలాగే పెన్షన్ చూసుకుంటే మరి గతంలో రెండు వేలు వచ్చేది, మూడు వేలు వచ్చేది, ఇంకా తక్కువ వచ్చేది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి మొదటి తారీఖున మీ ఇంటికి వచ్చి ఏదైతే పెన్షన్ పెంచుతా ఉన్న వెయ్యి రూపాయలు, నాలుగు వేల రూపాయలు మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరి మంచాన పడిన వాళ్ళకు కూడా పదిహేను వేల రూపాయలు, కిడ్నీ పేషెంట్స్ కూడా పదివేల రూపాయలు, ఇట్లా చెప్పుకుంటూ పోతే మరి ఎంత ఆర్థిక ఇబ్బంది ఉన్నా కూడా మరి కూటమి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ తోటి మరి ఒకే ఒక విజనరీ లీడర్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక్కొక్క హామీ, ఒక్కొక్క పథకం ఇస్తూ ముందుకెళ్తా ఉన్నారు. మరి గతంలో చూసాం మనం వైసీపీ ప్రభుత్వంలో మరి ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలు కూడా ఒక పిల్లవాడికే మరి తల్లికి వందనం ఇచ్చేవాళ్ళు. ఒక పిల్లవాడికి ఇచ్చి చేసింది రాజకీయం. మరి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉన్నా కూడా నలుగురుంటే నలుగురు, ఆరుగురుంటే ఆరుగురు, ప్రతి ఒక్క పిల్లవాడికి వారు చదువుకోవడానికి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు ఇచ్చి మరి అభ్యుదం మరి అభివృద్ధి వైపు తీసుకెళ్తున్న గొప్ప మహనీయులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే లోకేష్ గారు చూస్తే ఎడ్యుకేషన్ మినిస్టర్, మరి పిల్లలు చదువుకోవడానికి వాళ్ళకి కావాల్సిన యూనిఫామ్ కానివ్వండి, బెల్ట్లు కానివ్వండి, సాక్స్ కానివ్వండి, షూస్ కానివ్వండి, టెక్స్ట్ బుక్స్ సహా అన్నీ కూడా మరి మంచి క్వాలిటీ తోటి మీకు అందించడం జరుగుతూ ఉంది. మరి గత వైసీపీ ప్రభుత్వంలో మిడ్ డే మీల్స్ చూస్తే ఎన్నో అవకతవకలు, మరి లావు బియ్యంతో మీకు భోజనం పెట్టేవాళ్ళు. మరి ఈసారి మరి కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత మిడ్ డే మీల్స్ ప్రతిరోజు కూడా ఒక ఒక డిఫరెంట్ మెన్యూ తోటి మరి పౌష్టికాహారాలు ఉన్న అన్ని కూడా మీకు పెడతాం జరుగుతూ ఉంది. ఆ సన్న బియ్యం కూడా ఎంత బాగుందంటే నేను చాలా స్కూల్లో తిన్నాను. మరి ఈ రోజు నా పిల్లలు ఎంతో హ్యాపీగా, తల్లిదండ్రులు ఎంతో హ్యాపీగా, మాకు తల్లి వందనం పడింది, మా ఇంట్లో ఐదుగురు పిల్లలు ఉంటే ఐదుగురు పడింది, లేకపోతే ఇద్దరు ఉంటే ఇద్దరు పడింది అని చెప్పడం చాలా సంతోషంగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే మరి మూడు గ్యాస్ సిలిండర్ అని చెప్పామో అది కూడా సూపర్ సిక్స్ లో కూడా ఇవ్వడం జరిగింది. రేషన్ విషయం తీసుకుంటే మీకు వచ్చే బియ్యం కానివ్వండి, పప్పు కానివ్వండి, ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ తోటి ఎవరైతే మరి రేషన్ షాప్కి వెళ్ళి పెద్ద వయసులో తీసుకోలేకున్నారో వారికి ఇంటికి తీసుకువెళ్ళి ఇచ్చిన దాఖలాలు ఎన్నో చూశాను. నేనే స్వయంగా ఒక పెద్ద ఆవిడ మరి గుడిసెలో ఉంటే ఆవిడ బయటికి వచ్చి తీసుకోలేని పరిస్థితి ఉంటే ఆమె ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చాం, ఎంతో సంతోషపడింది. ఈ యొక్క ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయకత్వంలో పేదలకి ఏం కావాలి, అందరికీ కూడా ఆర్థిక అందరిలో ఆర్థిక సమానత రావాలని చెప్పి మరి ఈ రోజున పీ ఫోర్ మోడల్ తీసుకోవడం జరిగింది. అలాగే మనం ఇంకా చూస్తే అన్నదాత సుఖీభవ చూసాము, మరి రేపు ఉచిత బస్సు చూస్తున్నాము, పెన్షన్ పెంచి ఇచ్చాము, ఇస్తున్నాం కూడా. అట్లాగే మరి ఉద్యోగ అవకాశాలు కూడా ఎన్నో లక్షల కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయి. మనం కూడా గమనించాలి, గత ప్రభుత్వంలో మరి బటన్ నొక్కితే డబ్బులు వేస్తే అదే అభివృద్ధి అనుకునే వాళ్ళు. కానీ ఈ రోజు చూస్తే మన పోలవరం కానివ్వండి, అమరావతి కానివ్వండి, లేకపోతే పెట్టుబడులు కానివ్వండి, మనము రోడ్ల విషయంలో కానీ అన్నీ కూడా ఒక్కొక్కటి కూడా మనం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గ్రామాలు బాగుంటే మన రాష్ట్రాలు బాగుంటాయని చెప్పి మరి ఎన్ఆర్జీఎస్ కింద సీసీ రోడ్లు గ్రామాలు వేయాలని చెప్పి మన చింతలపూడి నియోజకవర్గానికి పాతి కోట్ల రూపాయలు ఇచ్చి మొదటి ఫేజ్ లో మనం అన్ని కూడా ఫినిష్ చేసుకున్నాం. ఇంకా ఎక్కడైతే గ్రామాల్లో సీసీ రోడ్లు డ్రైన్స్ వేయాలో అవి కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా వేయి వేసి మరి ఎక్కడ కూడా ఈ యొక్క బేసిక్ ఫెసిలిటీస్ ఉన్నాయో వాటిలో ఇబ్బంది లేకుండా చేసే విధంగా మేము కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఎల్లప్పుడూ మీకు మీ మీ మీకు ఉంటూ మీకు చేస్తామని చెప్పి మాటిస్తున్నాం. అలాగే మనకి ఈరోజు చింతలపూడి నియోజకవర్గంలో చూస్తే రోడ్లు, మెయిన్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం ఇబ్బందిగా ఉన్నాయి. దీనికి కారణం గత వైసీపీ ప్రభుత్వం చేసిన పొరపాట్లే. కనీసం ఒక రోడ్డు కూడా వేయని దాఖలా మనం చూసాం. ఈరోజు చింతలపూడి నియోజకవర్గంలో మరి గోతులమయంగా ఉంది. కానీ రాష్ట్రం చూస్తే మన ఆర్థిక ఇబ్బంది మనకు తెలిసిందే. ఇప్పుడు ఇప్పుడు ఇప్పటి నుంచి వచ్చే సంవత్సరం వరకు తప్పకుండా మీ అందరి సహకారంతో మన చింతలపూడి నియోజక నియోజకవర్గంలో ఉన్న మేజర్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో, రహదారులు ఏవైతే ఉన్నాయో అవి ఫినిష్ చేసే విధంగా మీ అందరూ కూడా కృషి చేస్తున్నాము. ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుంటూ నిన్న కూడా కలెక్టర్ గారిని కలిసినప్పుడు కూడా మరి రోడ్ల విషయం డిస్కస్ చేసాము. వారు కూడా చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. మరి రాబోయే రోజుల్లో చింతలపూడి నియోజకవర్గానికి ఉన్న మెయిన్ రోడ్స్ కూడా ఫినిష్ చేస్తామని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. దీంతో పాటు జిల్లాలో మరి ఎక్కడ లేని కూడా మన చింతలపూడి నియోజకవర్గానికి ఒక డెబ్బై ఎకరాల్లో ఇండస్ట్రియల్ పార్క్ పెట్టుకోవడానికి మన పట్టాయిగూడెంలో వచ్చింది. మరి ఇక్కడ ఎంతో మంది చదువుకున్న యువత ఉన్నారు, కానీ వారికి కావాల్సిన ఉద్యోగ అవకాశాలు లేవు. వారు బయటికి వెళ్ళి చేసుకుందామంటే మరి ఇంట్లో పరిస్థితి బాగోదు. మరి మీ అందరికి కూడా మరి ఇక్కడ మన లోకల్లోనే ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ఈ యొక్క ఇండస్ట్రియల్ పార్క్ ఉపయోగపడుతుందని మీ అందరం కూడా కృషి చేస్తున్నాము. మరి మరి త్వరలో పెట్టుబడులు వచ్చే విషయంలో కూడా మరి ప్రతిసారి కూడా మీ అందరూ కూడా మాట్లాడుతున్నాము. మీ అందరి సహకారంతో, మీ అందరి ప్రార్థనతోటి మరి మనకు పెట్టుబడులు వస్తే, రోడ్లు వస్తే తప్పకుండా చింతలపూడి నియోజకవర్గం మనం ఎప్పటి నుంచి అయితే కలగన్నామో ఒక రోల్ మోడల్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. అలాగే రైతులకు సంబంధించి చూస్తే రైతులకి తొమ్మిది గంటలు ఎటువంటి ఇబ్బంది లేకుండా కరెంట్ వచ్చే విధంగా, అట్లాగే ఇంట్లో వారికి, షాప్లో వారికి current twenty four twenty four ఇరవై నాలుగు గంటలు వచ్చే విధంగా మరి ఆర్డిఎస్ఎస్ స్కీమ్ ని మనం చింతలపూడి నియోజకవర్గంలో ప్రతి చోట కూడా చేస్తూ ఉన్నాం. కొన్ని మండలాల్లో స్టార్ట్ చేసాం. ఆర్డిఎస్ఎస్ అంటే మీకు రైతులకు సపరేట్ లైన్, అట్లాగే ఇంట్లో వారికి షాప్స్ కి సపరేట్ లైన్ ఉంటుంది. ఈ సపరేట్ లైన్స్ ఉండడం వల్ల కరెంట్ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మీ మీ పనులు మీరు చేసుకునేలాగా ఈ యొక్క ఆర్డిఎస్ఎస్ స్కీమ్ ఉపయోగపడబోతా ఉంది. అలాగే మరి చింతలపూడికి ఎప్పటి నుంచో మనం బస్ డిపో అనుకుంటున్నాం. బస్ డిపో విషయంలో కూడా నేను అధికారులు కలవడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఒక నాలుగు ఎకరాల భూమిని అడిగారు. ఆ భూమిని కూడా మన గవర్నమెంట్ సైడ్ చూపించాము. ఈ యొక్క చింతలపూడి బస్ డిపో మనకు కనుక వస్తే తప్పకుండా డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానివ్వండి మనం వెయ్యికి పైగా ఉద్యోగ అవకాశాలు కల్పించవచ్చు. మరి మీరు ఒకటి అర్థం చేసుకోవాలి.
ఈ యొక్క కూటమి ప్రభుత్వం మరి మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, చేతలు చూపించే ప్రభుత్వం. ప్రతి ఒక్కరు కూడా మేము ఒక స్ట్రాటజిక్గా ముందుకెళ్తున్నాము. మీరందరూ కూడా మరి ఓపికతో ఉండి మాతో సహకరిస్తూ మమ్మల్ని ఆశీర్వదించి ప్రతి విషయంలో కూడా ముందుకు తీసుకెళ్ళని చెప్పి మేము కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు చూస్తే మరి మరి పులివెందుల అనేది ఎప్పుడు కూడా వైసీపీ కంచుకోటలా ఉండేది. మరి ప్రతిరోజు కూడా ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంది, వారు చేసిన అరాచకాలు లేకపోతే అన్యాయాలు అక్రమాలన్నీ కూడా. మరి ఈ రోజు అక్కడ మనం జెడ్పీటీసీ ఎలక్షన్ చూస్తే పులివెందుల కానీ ఒంటిమిట్ట కానివ్వండి, మనము నైంటీ పర్సెంట్ పైన భారీ విజయంతో అక్కడ మనం ఈ రోజున తెలుగుదేశం జెండా ఎగరేసాం. సో అది తెలుగుదేశంకు ఉన్న ఒక పవర్. ఎందుకంటే కార్యకర్త అధినేత, కార్యకర్త అనే వాడు మరి వాడు జెండా పట్టుకొని వాడి ఇంట్లో అన్నం ఉన్నా లేకపోయినా, డబ్ జోబులో డబ్బులు లేకపోయినా కూడా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడే వ్యక్తి కార్యకర్త. సో కార్యకర్తకి ఎప్పుడు ఫస్ట్ ప్రయారిటీ నా ఆఫీస్లో ఉంటుంది, నా గుండెలో ఉంటుంది. అంతకు మించి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ప్రతి విషయంలో కూడా కార్యకర్తని ముందు పెట్టి పనిచేసుకోవాలని చెప్తున్నారు కూడా. మన లోకేష్ గారు కూడా మహానుభావుడు చెప్పడం జరిగింది, కార్యకర్త ఎందుకు అధినేత అనేది. మీ మీకు అందరూ కూడా ఈ యొక్క సందర్భం చెప్పేది ఏంటంటే, నాయకులం మేము మేము ఎంత ఉన్నా కూడా కార్యకర్త అనే వాడు ఒక ఇంజిన్ లాంటి వాడు, దాంట్లో ఇంజిన్లో ఒక ఫ్యూయల్ లాంటి వాడు, పెట్రోల్ లాంటి వాడు. వాడు లేకపోతే మనం ముందుకెళ్ళడం కష్టం. సో ప్రతి విషయంలో కూడా నేను కార్యకర్తని అభినందిస్తాను. వారు లేకపోతే మనల్ని కాబట్టి తప్పకుండా అందరం కూడా వారిని వారికి వారికి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ మా అన్ని అన్ని చోట్ల అన్ని వాళ్ళు ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఈరోజు మరి కొత్తగా ఎన్నికైన ప్యానెల్ వారి మీద చాలా బాధ్యత ఉంది. ఇందాక పెద్దబాబు గారు చెప్తున్నారు, దీనికి ఉన్న హిస్టరీ మరి చరిత్ర చూస్తే ఎంతో ఒక గర్వం తెచ్చే విధంగా ఉంది. మరి గతంలో చేసిన వారు మరి వాళ్ళ మంచి పనుల వల్ల, వారు చేసిన అభివృద్ధి వల్ల ఈరోజు ధర్మాజీగూడెం సొసైటీకి ఇంత మంచి పేరు ఉంది. మీరు వారిని ఆదర్శంగా తీసుకొని మీకున్న అనుభవంతో, రైతులతో మీకున్న సాన్నిహిత్యంతో మీరు ఈ యొక్క సొసైటీని ఇంకా మూడు రెట్లు లాభాలు తీసుకురావాలి, అందరినీ కలుపుకోవాలి. ధర్మాజీగూడెం సొసైటీ అంటే the best society అనే విధంగా మీరు పేరు తెచ్చుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా మరొకసారి కోరుతున్నాను. అలాగే మరి ఈ యొక్క సొసైటీ ఎన్నికల విషయంలో మనం చూస్తే బీసీలకి అటు చైర్మన్ కానివ్వండి, డైరెక్టర్స్ కానివ్వండి, పంతొమ్మిది మంది బీసీలకి మన టీడీపీ ఇవ్వడం జరిగింది. బీసీలకి పంతొమ్మిది మంది మందికి ఇవ్వడం జరిగింది. ఎస్సీలకి పన్నెండు మందికి మరి యొక్క సొసైటీలో అవకాశం ఇవ్వడం జరిగింది నియోజకవర్గంలో కూడా. అటు జనసేనకి మనము మూడు చైర్మన్లు, అలాగే ఎనిమిది ఇచ్చాం, అంటే పన్నెండు ఇచ్చాం. సో అందరు అందరినీ కూడా కలుపుకొని మరి ముందుకెళ్తున్నాము. ఎవరికైతే రాలేదో, ఎవరైతే ఆశపడ్డారో ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వకూడదు. ఎందుకంటే దీంతో అయిపోలేదు.
ఈ యొక్క సొసైటీలు మళ్ళీ రెన్యూ అవుతాయి. ఎవరి పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో దాన్ని బట్టి వాళ్ళ తర్వాత కంటిన్యూ అవుతారా ఏంటి అనే విషయంపై మరి పెద్దతో చర్చించి ఉంటుంది. కాబట్టి మరి ఎవరైతే ఆశించారో ఎవరు డిసప్పాయింట్ అవ్వకండి. ఇంకా టైం ఉంది, ఇంకా చాలా పదవులు ఉన్నాయి. దీంట్లోనే మీకు కావాలంటే కూడా మీరు ని- నిరుత్సాహపడకుండా ధైర్యంగా ఉండండి. తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వంలో అందరికీ న్యాయం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క సొసైటీకి సంబంధించిన కొత్త అయినా కూడా మరి నేను కూడా మీతో పాటు నేర్చుకోవడానికి, తెలుసుకోవడానికి నేను చాలా ఆసక్తిగా ఉన్నాను. ఆ, మరి నేను కూడా టైం టు టైం పర్ఫార్మెన్స్ చూస్తాను, సొసైటీస్ ఎట్లా ఉన్నారు ఏంటనేది కూడా. ఈ దీంట్లో కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చాము, మరి అట్లాగే సీనియర్స్ కూడా అవకాశం ఇచ్చాం. కాబట్టి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని మరి మంచి పేరు సొసైటీ సొసైటీ తీసుకురావాలి. రైతులకు కూడా ఎప్పుడు కూడా మీరు ఆదుకొని ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. మరొకసారి ఈ యొక్క ప్రోగ్రామ్ కి మరి వర్షం ఆటంకం కలిగిస్తుంది అనుకున్నాం కానివ్వండి, నిన్న కూడా మన ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత దేవుడు మరి వర్షం ఇచ్చాడు. ఈ రోజు కూడా వర్షాన్ని ఆపాడు ఈ యొక్క ప్రోగ్రామ్ అయినంత వరకు కూడా. సో మీకు ఆ బ్లెస్సింగ్స్ ఉంటాయని చెప్పి నేను ఆశిస్తున్నాను. వన్స్ అగైన్ మీ అందరు కూడా ఆల్ the best చెప్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.